రాజ్యసభ సభ్యులు శ్రీ పాకా సత్యనారాయణ గారికి, తెలుగు బీసీ ఉద్యమాల ద్వారా బీసీల సమస్యల కోసము, బీసీల హక్కుల కోసము పోరాటం చేస్తూ ఈరోజు బీజేపీ పార్టీ ద్వారా రాజ్యసభ సభ్యత్వ గౌరవాన్ని పొందిన పెద్దలు శ్రీ పాకా సత్యనారాయణ గారిని మనందరి తరపున ప్రత్యేకంగా అభినందిస్తూ, ఆయన రాబోయే కాలంలో బీసీల అభివృద్ధి కోసం మరింత మరింత కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక సంతోషకరమైన విషయం ఏంటంటే, ఎక్కడ ఎలాంటి కార్యక్రమం జరిగినా మహిళల పాత్ర చాలా తక్కువగా ఉంటుంది. వంద మంది పాల్గొనే సభలో, చర్చలో కేవలం ఐదు మంది, పది మంది మహిళలు మాత్రమే పాల్గొంటుంటారు. కానీ ఈ సమావేశంలో, ఈ కార్యక్రమంలో ముప్పై మూడు శాతం కాదు, సుమారు యాభై శాతంగా ఉన్న మహిళలు ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడము చాలా ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా కొంతమంది మహిళా మూర్తులు మాట్లాడినప్పుడు ఈరోజు ఆ ఏదైతే వారాహి నవరాత్రుల సందర్భంగా అమ్మవారు పూనారా అన్నట్టుగా ఈరోజు సమస్యల గురించి మాట్లాడారు. ప్రత్యేకంగా ఇలాంటి స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మహిళలు ఇంకా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, భారతదేశానికి స్వాతంత్రం రాకముందు నుండి కూడా వెనకబడిన తరగతుల గురించి, వారి పైన జరుగుతున్న వివక్ష గురించి, దాడుల గురించి, మహిళల పైన ఉన్న వివక్ష గురించి పంతొమ్మిది వందల ఎనభైల కాలంలో పూలే దంపతులు లాంటి వాళ్ళు పోరాటం చేస్తే పంతొమ్మిది వందల కాలంలో వాటిని అమలు చేసిన ఘనత శ్రీ సాహు మహారాజ్ గారిని మనము చెప్పుకోవాలి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల రెండులో ఈ సమాజంలో, ఈ దేశంలో తీసుకున్న అనేక నిర్ణయాలు ఆ తర్వాత కాలంలో స్వాతంత్రానికి ముందు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కావచ్చు, ఆనాటి సంస్థానాధీశులు, ఆ తర్వాత ప్రభుత్వాలు పాటించాయనే విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. మొట్టమొదటిసారిగా సాహు మహారాజ్ గారు పంతొమ్మిది వందల రెండులో రిజర్వేషన్లు అమలు చేస్తే వెనుకబడిన తరగతుల వాళ్లకు దీన్ని ఆదర్శంగా తీసుకొని పంతొమ్మిది వందల ఎనిమిదిలో మైసూరు సంస్థానంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మద్రాసు సంస్థానంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో జైపూర్ సంస్థానంలో వెనుకబడిన తరగతుల వాళ్ళ కోసము రిజర్వేషన్లు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా స్వతంత్రం రాకముందే కూడా కుల వివక్షకు వ్యతిరేకంగా, అదే విధంగా ఏదైతే సమాజంలో ఉన్న అసమానతలు తొలగించడం కోసం సాహు మహారాజ్ గారు అనేక రకాలుగా కృషి చేశారు, నిర్ణయాలు తీసుకున్నారు, చట్టాలు చేశారు. స్వతంత్రం తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్న అనేక నిర్ణయాలలో ఆయన స్ఫూర్తి ఉంది. అదేవిధంగా భారత రాజ్యాంగ రాజ్యాంగ పితామహులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే అప్పట్లో నడిపించిన పత్రికలకు కావచ్చు, ఆయన విద్యాభ్యాసానికి కావచ్చు, అనేక రకాలుగా సాహో మహారాజు గారు సహాయ సహకారాలు అందించారనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాంటి మహనీయుని జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బీసీ చైతన్య వేదిక కార్యవర్గాన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు స్వతంత్రం రాకముందు నుండి కూడా బీసీలు, వెనకబడిన తరగతులు, వెనకబడిన కులాలు అనేక రకాలుగా సమాజంలో వివక్షను ఎదుర్కొంటున్నారు, అభివృద్ధికి చెందలేకపోతున్నారు, దాడులు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఆనాడు గుర్తించి ఎంతో మంది పెద్దలు బీసీల అభివృద్ధి కోసము, రిజర్వేషన్ల కోసము తోడ్పాటునందిస్తే, మన దురదృష్టం ఏంటంటే స్వతంత్రం తర్వాత ఈరోజు అలాంటి గుర్తింపు లేక ఇప్పటికీ కూడా బీసీల అభివృద్ధి కోసము, రిజర్వేషన్ల కోసము, హక్కుల కోసము మనం పోరాడుతున్నామంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనాడు సమాజంలో వెనుకబడిన దళితులతో పాటు బీసీలకు కూడా గుర్తించి ఆనాడే బీసీలకు రిజర్వేషన్లు కల్పించినట్టయితే ఈ రోజు బీసీలు ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉండేది కాదు, ఇలాంటి దుస్థితి బీసీలకు పట్టేది కాదనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత పార్టీలు మారినా, అధికారం మారినా, నాయకులు మారినా బీసీలను కేవలము ఒక ఓటు బ్యాంక్ రాజకీయం కోసము, వాళ్ళ అధికారం కోసము, దోపిడీ కోసము పార్టీలు ఉపయోగించుకుంటున్నారు తప్ప నిజమైన అభివృద్ధి కోసము ఏ ఒక్కరూ ఏ ఒక్క పార్టీ కృషి చెయ్యలేదనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. విద్యార్థి దశ నుండినే బీసీలను వివక్షగా తీసుకొని బీసీలను అణగదొక్కే కార్యక్రమం జరుగుతోంది. దానికి ఒక ఉదాహరణ చెప్పాలంటే, నేను నిన్న తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఉన్న బీసీ సంక్షేమ హాస్టల్ను సందర్శించడం జరిగింది. రెండు రోజుల క్రితము అక్కడ జరిగిన ఫుడ్ పాయిజన్ వల్ల సుమారు పదహారు మంది బీసీ విద్యార్థులు అస్వస్థకు గురయ్యి ఆసుపత్రి పాలైతే, కనీసము దానికి సంబంధించి ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, స్థానిక నాయకులు కానీ స్పందించే పరిస్థితి లేకుంటే అక్కడికి వెళ్ళి హాస్టల్లో ఉన్న సమస్యలు చూస్తే చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్క చిన్న చిన్న గదుల్లో పది మందిని, పదిహేను మంది విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేకుండా చేస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే సుమారు పదకొండు వందల ఇరవై నాలుగు బీసీ హాస్టళ్లు ఉన్నాయి. సుమారు సంవత్సరానికి పదిహేను వేల మందికి పైగా విద్యార్థులు అక్కడ చదువుకుంటున్నారు. ఒక్కొక్క విద్యార్థికి ప్రభుత్వం ఇస్తున్న మెస్ ఛార్జెస్ ఎంత అంటే రోజుకి ముప్పై ఎనిమిది రూపాయలు ఇస్తున్నారు. అంటే ఒక పూట భోజనానికి బీసీ విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్నది పన్నెండు రూపాయలు అందిస్తున్నారు. పన్నెండు రూపాయల భోజనంతో వాళ్ళకి ఎలాంటి పౌష్టికాహారం అందిస్తారు కాంట్రాక్టర్లు, ఏ విధంగా వాళ్ళు బిల్లులు చేసుకోవడానికి లంచాలు ఇస్తారు అధికారులకు కావచ్చు, నాయకులకు కావచ్చు. మరి ఇలాంటి సందర్భంలో బీసీ విద్యార్థులు ఏ విధంగా ఉన్నత విద్యలు చదువుకోగలరు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయగలరు, వీళ్ళు ఏ విధంగా ముందుకు రాగలరు అనే విషయాన్ని మనం గుర్తించాలి. విద్యార్థి దశ నుండినే ఈ రోజు బీసీల పైన వివక్ష జరుగుతోంది. అదే విధంగా ఉద్యోగాల్లో తీసుకుంటే అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రమోషన్లలో కావచ్చు, పోస్టింగుల్లో కావచ్చు, కీలకమైన పోస్టింగుల్లో బీసీలు రానివ్వకుండా అణగదొక్కే కార్యక్రమం జరుగుతోంది. ఇంకా రాజకీయంగా కావచ్చు, సామాజికంగా, ఆర్థికంగా తీసుకుంటే ప్రభుత్వాలు కేవలము పథకాల పేరు చెప్పి, లేదంటే ఉత్సవ విగ్రహాల లాంటి పదవుల పేరు చెప్పి ఈరోజు కాలయాపన చేస్తూ బీసీలను వాడుకునే పరిస్థితి ఉంది తప్ప నిజంగా బీసీల అభివృద్ధి కోసము గతంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఏ ఒక్కరూ ప్రయత్నం చెయ్యలేదు. వీళ్ళెవరికి చిత్తశుద్ధి లేదనే విషయాన్ని మనం గమనించాలి. ఈరోజు ఇప్పుడు అధికారంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న తెలుగుదేశం పార్టీ తీసుకుంటే పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఆ పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి రామారావు గారు అసలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం బీసీలు, బీసీల మద్దతుతోటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది, బీసీలు మా వెన్న వెన్నెముక అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో మురళీధరన్ కమిషన్ అనే ఒక కమిషన్ ఏర్పాటు చేసి బీసీల యొక్క అభివృద్ధి కోసము ఎలాంటి సూచనలు ఇవ్వాలో తెలియ అడిగితే ఆనాడు మురళీధరన్ కమిషన్ ఈ రాష్ట్రంలో నూటికి యాభై అరవై శాతం పైగా ఉన్న బీసీలు విద్యా, వైద్య రంగాలు, అదేవిధంగా సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే కనీసం నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మురళీధరన్ కమిషన్ నివేదిక ఇస్తే ఆ తర్వాత సుమారు ఇరవై రెండు సంవత్సరాల అధికారాన్ని అనుభవించిన ఇదే తెలుగుదేశం పార్టీ ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు ఆ అంశాన్ని కనీసం ప్రస్తావన కూడా తీసుకురాలేదనే విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాలి.
అదే విధంగా ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం కావచ్చు, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా కేవలము బీసీలను ఓటు బ్యాంక్ రాజకీయం కోసం వాడుకుంటున్నారు. పథకాల పేరు చెప్పి మరో అంశం పేరు చెప్పి వంచించే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క బీసీకి న్యాయం జరగాలని గాని, ఈ బీసీ కులాల అభివృద్ధి చెందాలని గాని వీళ్ళకి చిత్తశుద్ధి లేదనే అంశము అనేక సందర్భాల్లో రుజువు చేసుకున్నారు, అలా అనేక సందర్భాల్లో నిరూపించుకున్నారు. ఈరోజు ఆనాటి ముఖ్యమంత్రి రామారావు దగ్గర నుండి, రాజశేఖర్ రెడ్డి దగ్గర నుండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి వరకు వాళ్లకు వాళ్ళకు కావాల్సిన వర్గాలకు ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర భూములను, సంపదను అనేక రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. స్టూడియోల పేరుతో, ఫిలిం సిటీల పేరుతో, వ్యాపార సంస్థల పేరుతో వేల ఎకరాలు, లక్షల ఎకరాలు, లక్షలాది కోట్ల రూపాయలు విలువైన రాష్ట్ర సొత్తును ఈ రోజు దోపిడీ చేసే ప్రయత్నం చేస్తూ మనకు మాత్రము పథకాల పేరు చెప్పో మరొక పేరు చెప్పే మభ్యపెట్టే కార్యక్రమం చేశారు. వీళ్ళు చేసిన దోపిడీతో పోల్చుకుంటే బీసీలకు వీళ్ళ చేసింది జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఉండదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తించాలి. ఈరోజు మనము చర్చించాల్సిన అంశాల్లో తీసుకున్నట్లయితే రిజర్వేషన్ల అంశం తీసుకుంటే గత అనేక సంవత్సరాలుగా బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని చెప్పి విద్యా, ఉద్యోగ, దీంతో పాటు స్థానిక సంస్థలతో పాటు చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి అనేక రకాలుగా పోరాటం చేస్తున్నా కానీ ఇటు జాతీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా స్థానిక ఏదైతే రీజనల్ పార్టీస్ కావచ్చు, ఏ ఒక్కరూ దీని మీద చిత్తశుద్ధితో ప్రయత్నం జరగకపోగా గత కొన్ని రోజుల క్రితము కేంద్ర ప్రభుత్వం ఏదైతే కులగణన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందో ఈ నిర్ణయం వల్ల అందరూ కూడా హర్షించారు. రాబోయే రోజుల్లో అయినా బీసీలకు కులగణన జరుగుతుంది, మన జనాభా లెక్కలు బయటకు వస్తాయి, దాని ద్వారా మన జనాభా దామాషా ప్రకారం మనకు రిజర్వేషన్లు వస్తాయి, మనకు అన్ని రకాలుగా మంచి జరుగుతుందన్నట్టున్న తరుణంలో ఈరోజు ఈ కులగణనకు మద్దతు తెలపకపోగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారనేది నాకున్న విశ్వసనీయ సమాచారము. ఎందుకంటే కులగణన చేపడితే ఈ రాష్ట్రంలో బీసీలు చైతన్యం చెందుతారు, వాళ్ళ యొక్క దోపిడీకి వాళ్ళ అధికారానికి అడ్డు వస్తారనే ఆలోచనతో ఈ కులగణనను కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని కూడా ఈ రోజు మనందరం కూడా గుర్తించాలి. నిజంగా ఇదే జరిగితే అదే అంశం వల్ల చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి రాజకీయ సమాధి కట్టాల్సిన అవసరం కూడా ఉండాది. ఈరోజు వచ్చిన ప్రతి పార్టీ కూడా బీసీలను ఉపయోగించుకుంటున్నారు, బీసీలను వాడుకుంటున్నారు, బీసీలకు ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులు చూపించి దోపిడీ చేసే కార్యక్రమం చేస్తోంది తప్ప అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి దోపిడీ పార్టీలు కావచ్చు, బీసీలకు ఏమాత్రం న్యాయం చెయ్యలేదనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు ఇంకా ఒక అడుగు ముందుకు వేసి ఇప్పటి వరకు పార్టీలు నాయకులు బీసీలను ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, దోపిడీ కోసం వాడుకుంటే ఈ రోజు వ్యక్తిగత అంశాల కోసం కూడా కొంతమంది నాయకులు వాడుకునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. దానికి ఉదాహరణ కల్వకుంట్ల కవిత అనే ఒక దోపిడీ కుటుంబం నుండి, ఒక నియంత కుటుంబం నుండి వచ్చిన నాయకురాలు ఈ రోజు తన మీదున్న కేసుల గురించి, లిక్కర్ స్కాముల నుండి తప్పించుకోవడానికి బీసీ వాదాన్ని ముందుకు పెట్టి, బీసీ వాదాన్ని అడ్డపెట్టుకొని కేసుల నుండి తప్పించుకునే ప్రయత్నం కోసము ఈ రోజు బీసీ వాదాన్ని భుజాన వేసుకుని బీసీలకు నేను నాయకురాలని చెప్పుకుంటుంటే ఎంత ఇంతకంటే బీసీలకు మరొక్కటి అవమానం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. నిజంగా కల్వకుంట్ల కవిత గారికి బీసీల పైన ప్రేమ ఉంటే, బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు మొట్టమొదటిసారిగా బీసీ డిక్లరేషన్ గురించి కానీ గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న మీ నాన్నగారిని మొదట అడగాలి. మీ నాన్నగారి చేత బీసీ డిక్లరేషన్ ఇప్పించాలి. బీసీలకు రిజర్వేషన్ల గురించి మీ నాన్నగారి చేత ప్రకటన చేయించాలి తప్ప ఈ రోజు బీసీ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని మీరు స్వలాభం కోసం కేసుల నుండి తప్పించుకోవడం కోసము చూడటము చాలా దారుణమైన అంశము. వీటన్నింటిపైన కూడా ఈ రోజు బీసీ సమాజం మేల్కోవాల్సిన అవసరం ఉంది, చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. మనం ఇంకా ఎన్ని రోజులు ఈ పార్టీలను, నాయకుల్ని అడుక్కోవాలి, వీళ్ళని డిమాండ్లు చేయాలి, ఉద్యమాలు చేయాలి, వీళ్ళ కోసము ఇంకా ఎన్ని తరాలు త్యాగం చెయ్యాలనే విషయాన్ని కూడా ఈ రోజు మనకు మనము ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా బీసీల అభివృద్ధి కావచ్చు, అన్ని రకాలుగా సాంఘికంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే ఇప్పుడున్న రాజకీయ పార్టీలకు, ఈ దోపిడీ పార్టీలకు ప్రత్యామ్నాయంగా రాజకీయ వ్యవస్థ ద్వారా మనం అధికారం తీసుకున్నప్పుడే, మనం అధికారంలోకి వచ్చినప్పుడే అది సాధ్యమవుతుందనే ఆశయంతో, అనే లక్ష్యంతో గత సంవత్సరం రోజుల క్రితము బీసీ యువజన పార్టీ, భారత చైతన్య యువజన పార్టీని స్థాపించడం జరిగింది. ఎన్నికలకు ముందు సుమారు తొమ్మిది నెలలకు ముందు బీసీవై పార్టీని స్థాపించినప్పటికీ కూడా అప్పట్లో కొన్ని పార్టీలు, కొంతమంది నాయకులు చేసిన కుట్రల కారణంగా అనేక కారణాలుగా పార్టీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టలేకపోయినప్పటికీ కూడా ఎన్నికల తర్వాత ఈరోజు పార్టీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి బీసీవై పార్టీ నిర్ణయం తీసుకుంది. అతి తొందరలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పర్యటన చేసి పార్టీని అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు ఈ పార్టీల ద్వారా ఇప్పటి వరకు దోపిడీకి గురవుతున్న అన్ని వర్గాలకు అండగా నిలబడి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ రాజకీయంగా ప్రత్యామ్నాయంగా ఇప్పుడున్న ఈ పార్టీలన్నింటికీ కూడా ప్రత్యామ్నాయంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సరికొత్త చరిత్ర సృష్టించే విధంగా రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ కృషి చేస్తుందని, బీసీల హక్కుల కోసము, బీసీల యొక్క సమస్యల కోసం పోరాటం చేస్తున్న పెద్దలందరికీ కూడా బీసీవై పార్టీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయ మార్పు రావాల్సిన అవసరం ఉంది, ఒక కొత్త చరిత్ర రాయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మనం అందరం కూడా మేలుకొని మనలో మనకున్న విభేదాలను పక్కన పెట్టి అందరూ ఐకమత్యంగా ముందుకు నడిచినట్టయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బీసీల శకం మొదలవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ ఆ దిశగా మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడున్న పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, బీసీలను కేవలము వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు. ఎలా ముఖ్యంగా వీళ్ళు బీసీలతో కోళ్ల వ్యాపారం చేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు కోళ్ల వ్యాపారం అంటున్నానంటే, కోళ్లు పెంచేటప్పుడు వాటికి గింజలు వేస్తుంటారు. ధాన్యం వేస్తున్నప్పుడు ప్రతి కోడి కూడా ధాన్యం వేస్తున్న యజమాని బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి అని చెప్పి చాలా అవి కోరుకుంటుంటాయి అన్నమాట. తీరా నెల రెండు నెలల్లో పోయిన తర్వాత ఆ కోడి బాగా పెరిగి పెరిగి పెద్దదైన తర్వాత వన్ ఫైన్ మార్నింగ్ కోసి దాన్ని ఇది చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ రోజు బీసీలను కూడా ఈ పార్టీలు అదే విధంగా వాడుకుంటున్నారు. వీళ్ళ పథకాలను లేదా పదవులను చెప్పే తాయిలాలు వేసి పూర్తిగా వాళ్ళ దోపిడీకి ఉపయోగించుకుంటున్నారు తప్ప మరొకటి కాదు. నిజమైన అభివృద్ధి జరగాలంటే, మార్పు జరగాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే సమస్తమైన వనరులకు సహజ వనరులు, సహజ వారసులు బీసీలు అనే విషయాన్ని మనం గుర్తించి మనలో ఉన్న భయాలను, మనలో ఉన్న అపోహలను అన్నిటినీ పక్కన పెట్టి ఐకమత్యంగా పోరాడితే ఖచ్చితంగా ఆ మార్పు వస్తుంది. ఆ మార్పు కోసం మనందరం కూడా కలిసి పని చేయాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.